Hello friends, welcome to Shabbu kitchen. నాకు కామెంట్స్లో దుర్గా గారు గరం మసాలా పౌడర్ కావాలి అని అడిగారండి, అందుకని చేసి చూపిస్తున్నాను చూడండి. చెక్క అనేది కొంచెం ఎక్కువ ఉండాలి, లవంగాలు కూడా ఈక్వల్గా ఉండాలి, యాలుక్కాయ అనేది తక్కువ ఉండాలండి. ఈ మూడింటిని కొంచెం ఫ్రై చేసేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టేసి చక్కగా ఫ్రై చేయడం వల్ల పౌడర్ అనేది బాగా వస్తుందండి, తొందరగా పడుతుంది పౌడర్ అనేది. కొంచెం వేడెక్కితే చాలండి, ఎక్కువగా ఇది ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం వేడైపోతే సరిపోతుంది. ఫ్రై చేసి కాసేపు చల్లార్చి అప్పుడు మిక్సీ పట్టండి. స్మెల్ అనేది దానిలోది ఇంకా బాగా వస్తుందండి బయటికి, చాలా బాగుంటుంది. నిదానంగా స్లోగా ఫ్రై చేయండి, హైలో పెట్టమాకండి. ఈ మసాలా పౌడర్ అనేది నేను కొంచెం కొంచెమే చేసి పెట్టుకుంటానండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ వేసానండి. ఇప్పుడు దీన్ని చల్లార్చేసుకుందాము. మిక్సీ జార్లో వేసేసి మనకు కావాల్సిన విధంగా పౌడర్ పట్టేసుకుందాము. కొంచెమే కదా, చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. ఇంకా మెత్తగా కావాలంటే ఇంకా మెత్తగా కూడా వేసుకోవచ్చు, నాకైతే చాలండి. ఇప్పుడు మనం దీన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకుందాము. చక్కగా ఎక్కువ రోజులు ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బాలో వేయడం వల్ల స్మెల్ అనేది బయటకు పోతుంది. ఇలా గాజు సీసాలో వేసుకోవడం వల్ల చక్కగా స్మెల్ అనేది అలాగే ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.